నువ్వేనా? నువ్వేనా? ఏం రేటు చెప్పినారు జత? ముప్పై ఐదు జత. అడిగిరా? ఎంత కడిగిరా? అడిగిరా? ఎంత కడిగిరా?
ముప్పై రెండు.
లాస్ట్ మీరు ఇచ్చే రేటు? మూడుకైతే వదిలేస్తారు. పెద్ద సైజు నెల్లూరు జోడిపి కదా, నెల్లూరు జోడిపి.
ఛానల్ చూస్తాను
చూడండి బా, చూడాలనే కదా.
ఫైనల్ ఇదే ఖాళీ ఇస్తారంట.
ఆయన అంది కాదు ఇదే, ఆయన నేను ఒకటే, కాకపోతే ఇది Mana Kadiri News. TV దీంట్లో వస్తుంది చూడు సెల్లులో. ఎంత చెప్పినా జత?
పదహారు చెప్తాను పెద్దనా?
పదహైదు, పదహారు, పదహారు వేలు జత.
పదహారు పదహారు
ఎంత ఒక ఐదారు నెలలు ఉన్నాయా?
ఏడు నెలల పిల్లలు
ఇదో పన్నెండు కేజీలు ఎట్లా పడుతుందా? అడిగిరా? ఏం రేట్కి అడిగిరే?
అడుగుతాను. పదహైదు పదహైదున్నర దాకా అడుగుతున్నారు.
అడుగుతున్నారా? నువ్వు చెప్పింది
ఇది పదహారున్నర పదహారు ఎనిమిది చెప్పి లాస్ట్ పదహైదున్నర ఇమ్మని పదహారున్నర.
ఏం రేట్ చెప్పినారు జత? జత ఏం రేటా? ఏం రేటు? పద్దెనిమిది జత, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు జత. ఒక ఆరు నెలల పిల్లలు, పది కేజీలు పన్నెండు కేజీలు అట్లా పడవచ్చు. ఏం రేటు చెప్పినారనా జత?
జత జత ఇరవై ఐదు వేల ఐదు నూరులు.
ఇరవై ఐదు వేల ఐదు, ఇరవై వేల ఐదు నూరులు.
ఇరవై వేల ఐదు నూరులు.
ఎంత ఒక పదహైదు కేజీలు పడుతుందా?
పదిహేడు కిలో పదహారు కిలో పైన.
పదహైదు పదహారు కేజీలు పడుతుంది.
సార్ ఏబో సార్ సార్ ఏబో ఏబో తీసారు టీవీలో కనపడుతుందా?
నీకు కూడా తీసినాలే,
వారం వచ్చేవాళ్ళు మళ్ళీ ఊరా.
అందరికీ తీద్దాం, ఏమి నష్టమేముంది? ఎంత చెప్పినారు జత?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చెప్పినావా? ఇరవై ఆరు వేలు అంట జత, ఇరవై ఆరు వేలు.
ఎంత చెప్పినారు నా జత? ఏం రేటు?
చెప్తానన్నా. పదిహేడు.
పదిహేడు చెప్పినావా? పదిహేడు వేలు. ఎంత కడిగిరే?
పదహైదు ఆరు, పదహైదు ఎనిమిది, పదహైదు ఎనిమిది దాకా అడిగినారు.
పదహైదు పదహారు అడిగినారు. ఎంత ఒక పదహైదు వేలు పడతాయా?
పన్నెండు పదమూడు వస్తాయి.
పన్నెండు పదమూడా? ఎంత చెప్పినారు నా జత?
పదిహేడు వేల ఏడు నూరులు.
పదిహేడు వేల ఎనిమిది నూరులు జత. ఎంతకు ఎంత అడిగిరే? అడిగిరే
అడుగుతున్నారు పదహారు వేలు.
పదహారు వేలు కట్టినారు. ఎవరునా? ముదిగుబ్బా. ముదిగుబ్బ. ఏం రేటు చెప్పినారు బా జత? జత ఏం రేటు?
పదహైదు వేలతో చెప్పినారు.
పదహైదు వేల. ఎంత ఒక ఐదు నెలల పిల్లల? ఐదు నెలల పిల్లలు. ప ఎనిమిది కేజీలు పది కేజీలు అట్లా పడుతుందా?
పడుతుంది.
పదహైదు వేలు జత. ఏం రేటు చెప్పినారు జత?
పదహారున్నర చెప్పినా.
పదహారా?
పదహారున్నర.
పదహారున్నర జత. పదహారు వేల ఐదు వందలు జోడి. ఏం రేటు చెప్తున్నారు జత?
ఇరవై వేలు చెప్పిన.
ఇరవై చెప్పినావా? బాగుండాలి. ఇరవై వేలు. ఎంత ఎంత కడిగిరే?
అడుగుతాను పద్దెనిమిది, పదిహేడున్నర.
పద్దెనిమిది కడుగుతున్నారు. మీ లాస్ట్ రేటు?
లాస్ట్ రేటు పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే ఇచ్చేస్తాం. ఇది చూద్దాము.
ఏం చెప్పినా పిల్ల ఇది?
అదే పదహైదున్నర ఇన్న.
ఒక్కోటి పదహైదున్నరనా? ఒక్కోటి జత అయితే ఇరవై నాలుగు వేలు జత.
ఒకటి అడిగితే చెప్పినాను. జత ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత. మీడియం సైజ్ పొట్టేళ్ళు. ఏ రేటు చెప్పినారు జత?
ఇరవై రెండు, ఇరవై మూడు.
ఎంత చెప్పినావు బా జత?
ఇరవై ఐదు వేలు చెప్తాడు.
ఎంత చెప్తివే?
ఇరవై ఎనిమిది చెప్తున్నావు అన్న.
ఇరవై ఎనిమిది. నెల్లూరు జుడిపే.
ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది చెప్తున్నావు.
ముప్పై
ఎనిమిది
బాబు ఎట్లా అమ్మ అమ్మేనా అయిపోయిన కట్ట
ముప్పై ఎనిమిది
అవలేదన్న.
ముప్పై ఎనిమిది జత.
ముప్పై ఎనిమిది జత.
జత దగ్గర దగ్గర వచ్చి ఇరవై వేలు ఒకటి.
రే జోడ ముప్పై ఎనిమిది.
ఏ రేటు చెప్పినారా జత? ఇరవై నాలుగు చెప్పినావా? నెల్లూరు జుడిపినా అది? నెల్లూరు జోడిపి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు జత. ఎంత ఎట్లా చెప్పినారు జత? జత జత ఎట్లా చెప్పినారు?
జత కాదండి, మొత్తం అన్ని చెప్తాడు.
అన్నీ కలిపా?
అన్ని కలిపి జత వచ్చి పంతొమ్మిది వేల ఐదు నూరు చెప్పినాం.
ఎంత చెప్పినావు అన్నీ? పంతొమ్మిది వేల ఐదు నూరులు.
ఐదు నూరు.
పంతొమ్మిది వేల ఐదు నూరు. నీవేనా? ఎవరునా?
ముదుగుబ్బా.
అంతా ముందుకు పోలే.
ముదుగుబ్బా.
చెప్తున్నా జత జత ఏ రేటు చెప్తివా? ఇరవై రెండు వేలు చెప్పినావా? ఇరవై రెండు వేలు జత, ట్వంటీ టూ థౌజండ్ జోడి. జత జత ఏం రేటు చెప్పినారా? ఏం రేటు చెప్తున్నా? పదహారున్నర జత, పదహారున్నర జత. చిన్న సైజు పొట్టెండ్లు పదహారున్నర జత. ఏం రేటు చెప్పినారు జత? ఆయన పదహారు ఒక్కోటి జత పదహారు. లేదు లేదు, అదే అంత చెప్పిండు, ఎక్కువే చెప్పింటారు అంటండ.
అడుగుతున్నాడు నాడా.
ఎంత ఎంత అంటే జత?
జత పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర చెప్పినారా? వాళ్ళు అడుగుతాండేది
వాళ్ళు అడుగుతున్నది పదహారున్నర అడుగుతున్నారు.
అబ్బో
వేసుకొని ఉన్నాయి కానీ
పద్దెనిమిది నర జత.
ముక్కు నా మాట తీసుకో, ఇవన్నీ ఉండాలి.
ఏం రేటు చెప్పినారు నా జత? ఏం రేటు? ఇరవై రెండు వేలు చెప్పినారా? ఇరవై రెండు వేలు జత, జత ఇరవై రెండు వేలు. ఎంత అడిగిరే?
ఇరవై వేలు.
ఇరవై వేలకు అడిగినారా? మీ లాస్ట్ రేటు ఇరవై ఒకటి. పెద్దయ్యప్ప ఏం రేటు చెప్పినారు పెద్దయ్యప్ప జత?
ఇరవై మూడు చెప్పినానా?
ఇరవైన్నర, ఇరవై మూడున్నర జత,
ఇరవై మూడు అన్న వాడు ఇచ్చింది
ఇరవై మూడున్నర జత. ఎంత అడిగినా
ఇరవై వేల ఆరు నూరు కడుగుతున్నా.
నీ రేటు? మళ్ళా లాస్ట్ లాస్ట్ రేటు
పదకొండు. ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు. ఏం రేటు చెప్పినావు జత? జత ఇరవై ఇరవై ఆరున్నర. పెద్ద సైజు రెండు ఇరవై ఆరున్నర జత.
బాగున్నాయి పొట్టండి, ఎర్ర పట్టండు. ఏం రేటు పెద్దయ్యా జత?
ఇరవై నాలుగు వేలయా?
ఇరవై నాలుగు వేల?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత చెప్పినావు. ఎంత కడిగిరే?
ఎవరు వాళ్ళ ఇరవై రెండున్నరతో అడుగుతారు.
ఏడా వ్యాపారం? ఇరవై రెండున్నర. లాస్ట్ రేటు నీ రేటు?
లాస్ట్ చెప్పినా వాడికి ఇరవై ఐదు అన్ని చెప్పి లాస్ట్ కాడికి వచ్చినాం ఇరవై నాలుగు.
ఆహా,
ఏదో
ఒక ఐదు నూరు అట్లా ఇట్లయితే ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తా. వీడో బట్రేపల్లి.
యా ఊరినే? బట్టే మన మన వేరు అవా?
ఇరవై ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు జత. మీ దగ్గర ఎప్పుడు ఉంటాయా?
ఎప్పుడు ఉంటాయి.
మీ ఊరు?
బట్రేపల్లి
బట్రేపల్లి. మీకు కొనే వాళ్ళు వస్తే మీ దగ్గర ఎప్పుడు ఉంటాయా?
ఎప్పుడు ఉంటాయి మాకు.
మీ నంబర్ చెప్పు.
Nine four nine three two nine five nine double two.
Two nine five double two మీ నంబరు. వీళ్ళ దగ్గర ఎప్పుడు పొట్టెళ్ళు ఉంటాయి. మీరు కొనేవాళ్ళు ఈ నంబరుకు ఫోన్ చేసుకొని వాళ్ళ దగ్గర పోవచ్చు. ఏం రేటు చెప్పినారు బా?
ఏం రేటు స్వామి మహాన్ బాబా
ఏం ఏం రేటు చెప్పినారా?
ఫోన్ అవ్వాలి.
ఉన్నీలే ఉన్నీలే, అయిపోక చూసుకునే దానికి సిగ్గేమో.
ఆయన ఫోన్ల మీద ఫోన్లు వస్తాయి.
ఏం రేటు చెప్ತೀవి జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినామా?
ఇరవై ఎనిమిది వేలు చెప్పినారా? నెల్లూరు జుడిపినా?
నెల్లూరు జుడిపా.
ఇరవై ఎనిమిది వేలు జత.
ఇరవై ఎనిమిది వేలు.
ఎంత కడిగిరే?
ఇరవై మూడున్నర నాలుగు అడుగుతున్నారు.
ఇరవై మూడున్నర అంటే ఇరవై ఎనిమిది చెప్తా ఇరవై మూడుగా అడుగుతున్నారా? మరీ అన్యాయం కదా.
ఇలా
ఏదండి అంతా ఒక ఇరవై కేజీలు పడుతుందా?
ఇరవై వేలు పడుతుంది.
ఇరవై జత ఇరవై మూడున్నర అడిగినారు.
అడిగినారు
నువ్వు చెప్పిండేది ఇరవై ఎనిమిది నువ్వు అడిగిండేది.
ఇరవై ఎనిమిది. సరే
ఏం రేటు చెప్తున్నా జత?
పంతొమ్మిదిన్నర చెప్పినాము.
పంతొమ్మిదిన్నర జత, పంతొమ్మిదిన్నర. మీడియం సైజ్ పొట్టెండ్లు జత పంతొమ్మిదిన్నర రైతు రేటు. ఏం రేటు చెప్పినారు జత? ఇరవై ఐదు వేలు జత. మీడియం సైజ్ పొట్టెండ్లు ఇరవై ఐదు వేలు జత. ఎంత కడిగిరే? ఇంకా అడగలేదా?
ఏం చెబుతామంటే వీళ్ళకి అంటే చెప్పు మీడియా వాళ్ళకు.
ఇరవై ఐదు వేలు ఆ జత. ఇరవై ఇరవై రెండు. ఈ పిల్లడు ఇరవై ఐదు అంట, అంటే ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు జత.
పెద్ద పిల్లలు పట్టుకున్నామా?
చిన్న పొట్టెళ్ళు జత
జత ముప్పై ఆరు వేలు చెప్తానన్నా.
జత ముప్పై ఆరు వేలు. ఏది సింధనూరు పొట్టెళ్ళ?
లేదు మామూలు ఇక్కడ నాటు రకమే, నాటు రకాలే.
మన మన ఏరియావే కదా. ముప్పై ఆరు వేలు జత. ఎంత కడిగిరినా
ముప్పై ఒకటి ముప్పై రెండు ఇలా లాస్ట్ ముప్పై నాలుగు అని ముప్పై మూడున్నర అట్లయితే.
అడుగుతున్నారు మిగిలే. లాస్ట్ మీదే ముప్పై మూడున్నరకైతే ఇచ్చేస్తాం.